బ్లాక్ మనీ వెలికి తీస్తా ఉన్నారు, స్విట్జర్లాండ్లో అకౌంట్లు అన్ని కొల్లగొడతా ఉన్నారు, అవేమీ చేయలేదు, కేవలం సామాన్యుడు మాత్రమే కొల్లగొడుతున్నారు అంటే.
ఎందుకు వచ్చాం సార్? ఇప్పుడు బ్లాక్ మనీ బ్లాక్ మనీ విషయంలో కూడా మనం ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చారు, దాని తగ్గ చట్టం కూడా చేసాం. చేసి దాని తగ్గట్టు ఒక విండో కూడా క్రియేట్ చేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కట్టి పన్ను కట్టమని చెప్పాం. అలాగా ఒక పదివేల కోట్లు ఇరవై కోట్లు నాకు వేరే లెక్క ఉంది, అది తీసుకొస్తాం కావాలి నెక్స్ట్ టైం డిబేట్ పెట్టండి, దాని మీద చేయడం జరిగింది. అలాగే ఈ రోజు స్విట్జర్లాండ్ ప్రభుత్వంతో కూడా మాట్లాడి మొత్తం ట్రాన్స్పరెంట్ గా అక్కడ ఉండే ఇదివరకు ట్రాన్స్పరెన్సీ ఉండేది కాదు, ట్రాన్స్పరెన్సీ తీసుకొచ్చాం. అకౌంట్ ఎప్పటికప్పుడు మనకు చెప్తున్నారు కూడా, ఇది చెప్తున్నారు. సో అలాగే ట్రాన్స్పరెన్సీ తీసుకు డబ్బులు కూడా తీసుకురావడం జరిగింది. అలాగే ఇంకా ఇది ఈడీ ఈడీ లాంటి ఏదైతే మన దేశీయంగా నల్లధనాన్ని పోగేస్తున్న వాళ్ళు కూడా బయటికి తీసుకురాగలిగాం. ఎందుకంటే చాలా మంది మన నోట్ల కట్టలు కట్టలు ఎలా బయటపడుతున్నాయండి, అన్ని ఈడీ ఈడీ ఎన్ఐఏ సిబిఐ పట్టుకుంటున్నారు కాబట్టి కదా అన్ని బయటకు, అన్ని బ్లాక్ మనీ కదా, విదేశాల్లో కాదు దేశీయంగా బ్లాక్ మనీ ఉన్నాయి, అన్ని తీసుకొచ్చి ఫార్మల్ ఎకానమీలో తీసుకొస్తున్నాం. ఇప్పుడు ఈ రోజు ఇన్కమ్ ట్యాక్స్ సంస్కరణలు తీసుకొచ్చినా, లేకపోతే నోట్లు రద్దు చేసినా, జిఎస్టీ రిఫార్మ్స్ అండి. మరి జిఎస్టీ రిఫార్మ్స్ ఎందుకు తీసుకురాలేదు ఆ ప్రభుత్వం? మరి మేము మనం తీసుకొచ్చాం కదా జిఎస్టీ. ఇది ఇది వరకు ఇరవై పాతిక వ్యాట్ ట్యాక్స్ ఉండేవి, ఒక్కో రాష్ట్రం ఒక్కో విధంగా ఉండేది. దేశం మొత్తం ఒకే జిఎస్టీ తీసుకొచ్చాం. ఆ రకం మళ్ళీ జిఎస్టీ టూ డాట్ జీరో కూడా తీసుకొచ్చాం. ఇలా తీసుకొచ్చాం కాబట్టే భారతదేశ ఆర్థిక వ్యవస్థ పెరిగిందంటాను నేను.
ఓకే.
భారతదేశ ఆర్థిక వ్యవస్థ నల్లధనాన్ని తగ్గించుకుంటా ఉన్నాం, ఫార్మల్ ఎకానమీలోకి వచ్చాం, ఇన్ఫార్మల్ ఎకానమీ దూరం అవుతున్నాము, పేదల్ని ఎకా బ్యాంకింగ్ సెక్టర్ తీసుకొచ్చాం, పేదలందరూ వర్క్ చేస్తున్నారు, వాళ్ళందరూ కష్టపడుతున్నారు. నరేంద్ర మోడీ గారు ఒకరే కష్టపడుతున్నారు, నేను కష్టపడుతున్నాను, నేను చెప్పనండి. ఆయనతో పాటు నూట నలభై కోట్ల ప్రజలు అడుగులు అడిగేసి ముందుకు వస్తున్నారు. అందుకే ఇది సాధ్యపడుతుంది. ప్రభుత్వం తర్వాత ప్రభుత్వం మమ్మల్ని ఎన్నుకుంటున్నారు కాబట్టి ఇది సాధ్యపడింది. మేము ఎన్నుకోలేదనుకోండి సాధ్యపడేది కాదంటున్నా నేను. అలాగే వచ్చే రెండు మూడు సంవత్సరాల్లో అండి
కానీ మూడో ప్లేస్ మూడో ప్లేస్ టార్గెట్ పెట్టారు, జర్మనీతో పోటీ పడాలి ఒక ఏడాది రెండేళ్లలో, అంటే రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్ అంటున్నారు, లేదా రెండు వేల ఇరవై ఏడు మధ్యస్థానికల్లా టాప్ త్రీలోకి వెళ్ళే అవకాశం ఉంది అని చెప్పండి. సామాన్యుడికి ఈ ఆర్థిక పరమైన రేస్లో ఒరిగేదేంటి? ఈ ఈ ఏడాది పోటీలో కూడా నిలబడితే సామాన్య భారతీయుడికి, సగటు భారతీయుడికి కలిగే ప్రయోజనాలు ఏ విధంగా ఉండదు?
రెండు అంశాలు, ఒకటి జర్మనీ గురించి వచ్చి నెక్స్ట్ క్వశ్చన్కి వస్తానండి. ఇప్పుడు జర్మనీకి మనకి ఉన్న తేడా, జర్మనీ ఇప్పుడు ఆర్థిక వారి ఎంత అంటే four point five trillion dollars, మనది ఫోర్ పాయింట్ టూ, అంటే zero point three trillion dollars తేడా ఉంది, పెద్ద తేడా లేదు. అయితే జర్మనీ ఎక్కువ ఎక్స్పోర్ట్స్ మీద ఆధారపడింది, అలాగే వాళ్ళ జనాభా తక్కువ, మన జనాభా నూట నలభై కోట్లు. అలాగే ప్రపంచవ్యాప్తంగా అనేకమైన అనిశ్చితి నెలకొంది. ఈ రోజు యూరోప్ లో, యుఎస్ లో ఇంధనం ధరలు, పెట్రోల్ డీజిల్ ధరలు మనకన్నా రెండు రెట్లు మూడు రెట్లు ఉన్నాయి. మనం దాన్ని మన మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క విదేశాంగ విధాన నిర్ణయాల కారణంగా ఈ రోజు మనం ఆ రకమైన సమస్యలు కాకుండా మన ఇంధన ధర పెరగకుండా ఎకానమీని కంట్రోల్ చేసుకున్నాం కాబట్టి ఈ గ్రోత్ సాధ్యమైంది. సో ఎన్ని ఎన్ని మనం యాడ్ చేసుకుంటానండి, జర్మనీని క్యాచ్ చేయటానికి సంవత్సరం రెండు సంవత్సరాలు మహా అయితే రెండున్నర సంవత్సరాలు, రెండు ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు లేకపోతే రెండు వేల ఇరవై తొమ్మిది డిసెంబర్కి వెళ్ళే లోపు తప్పనిసరిగా జర్మనీని క్రాస్ చేస్తాం, మూడో స్థానంలో వస్తాం. అది ఎవెన్చువల్ గా అవుతుంది, ఎందుకంటే మన గ్రోత్ రేట్ బాగుంది, eight percent eight point two percent growth rate ఉంది. ఇన్ఫ్లేషన్ ద్రవ్యోల్బణ టూ పర్సెంట్ లోపే ఉంది, అన్ఎంప్లాయ్మెంట్ ఫైవ్ పర్సెంట్ లోపే ఉంది. సో we are in దాని కింద టెర్మినాలజీ యూజ్ చేస్తున్నారు, ఇది లవ్లీ జోన్ ఇది అంటున్నారు. సో అటువంటి జోన్ లో ఉన్నాం. సో ఇది ఒక మంచి అవకాశం. దీని నుంచి మనం లాంచింగ్ ప్యాడ్ గా తీసుకుని రెండు వేల ఇరవై ఆరు నుంచి వర్క్ చేసుకుంటూ వెళ్దామని తప్పనిసరిగా మనం టాప్ త్రీలోకి వెళ్తాం. ఇక రెండో ప్రశ్న, పేదలకు ఒరిగింది ఏంటి అని.
అవును.
ఈ రోజు ఇందాక నేను చెప్పాను మీకు, ఆర్థికంగా మనం పరిపుష్టి చెందుతున్నాం కాబట్టి పేదలకు మనం దారిద్ర్య దిగువ రేఖ ఉన్న దిగువలో ఉన్నటువంటి వారి బయటికి తీసుకురాగలుగుతున్నాం. ఈ రోజు దేశంలో ఉన్నటువంటి డెబ్బై కోట్ల మంది ప్రజలకు ఉచితంగా వైద్యం అందిస్తున్నాం. ఈ రోజు దేశంలో నాలుగు కోట్ల ఇళ్ల నిర్మాణం చేయగలిగాం. ఈ రోజు దేశంలో పది కోట్ల పైచిలకు మహిళలకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వగలిగాం. ఈ రోజు ఆ, దేశంలో సుమారుగా ఇందాక చెప్పాను యాభై కోట్ల మంది జన్ధన్ ఖాతాలు ఇవ్వడం, వాళ్ళకి లక్షలాది కోట్లాది రూపాయలు వితౌట్ ఎనీ షూరిటీ వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాం. అలాగే మరుగుదొడ్ల నిర్మాణం పన్నెండు కోట్ల పైచిలు మరుగుదొడ్ల నిర్మాణం, మూడు మూడు కోట్ల ఇళ్లకి అసలు ఆ కరెంటే లేదు స్వతంత్రం వచ్చాక, అలాంటి మూడు కోట్ల ఇళ్ళకి కరెంట్ ఇచ్చాం. అలాగే ఇరవై వేల పై ఇరవై వేల పైచిలకు గ్రామాలకు కరెంట్ లేదు, గ్రామాలకు కరెంట్ ఇవ్వగలుగుతున్నాం, రోడ్లు కనెక్టివిటీ. సో నేనేంటంటే ఎన్ని కారణంగా పేదల యొక్క స్థితిగతులు మారాయి, కటిక పేదరికం నుంచి బయటకు వచ్చాయి.
రైట్.
ఈ ఆర్థిక వ్యవస్థ యొక్క ఫలాలు వాళ్ళందరికీ అందుతున్నాయి. వాళ్ళు ఈ యొక్క ఫార్మల్ ఎకానమీలో పార్ట్ అవుతున్నారు. అలా అవుతున్నారు కాబట్టే మన దేశం గ్రో అవుతుంది. దే దేశానికి ఎక్కువ డబ్బు ఉంటే ఎక్కువ మనం చేయగలం. అలాగే ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏం చేస్తున్నారు, ఎక్కువ డబ్బులు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక వసతుల రంగం పైన ఖర్చు పెడుతున్నారు. ఇప్పుడు జాతీయ రహదారులు అండి, ఇప్పుడు నిన్న కూడా మేము చెప్పాను థర్టీ ఫస్ట్ డిసెంబర్ క్యాబినెట్ లో జాతీయ రహదారులు శాంక్షన్ చేశారు ఆంధ్రప్రదేశ్ కనెక్ట్ చేసుకుంటూ. ఎన్ని వేల కోట్లు? పదివేల కోట్లు. సో ఆ డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి?
పంతొమ్మిది వేల కోట్లు.
ఉద్యోగ కల్పన ఆ పేదలకి, ఆ పేదలకి వర్క్ మన పని ఇవ్వగలుగుతాం. పని ఇవ్వగలిగితే వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. చేతి నిండా పని ఇవ్వాలి, అలాగే చేతి నిండా వాళ్ళకి కావాల్సినటువంటి నిధులు ఇవ్వాలి, వాళ్ళు చదువు ఉచితంగా చదువు ఇవ్వగలగాలి. సో ఈ రకంగా అన్ని విధాలుగా పేదలకు కూడా అవకాశాలు దక్కుతున్నాయి కాబట్టి వాళ్ళు ఫార్మల్ ఎకానమీలో వస్తున్నారండి. ఆ రకంగా పేదలకు బాగా ఉపయోగపడుతుంది. ఒకటైతే ఒక లాస్ట్ విషయం ఒకటి ఏంటంటే జపాన్ జీడిపి మన జీడిపి పర్ క్యాపిటా ఇన్కమ్ చూసుకుంటే మనకు చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే జీడిపి పర్ క్యాపిటా మనది మూడు వేల డాలర్లు, జపాన్ది ముప్పై మూడు వేల డాలర్లు, చాలా ఎక్కువ ఉంది. అయితే వాళ్ళకున్న అడ్వాంటేజ్ వాళ్ళకంటే జనాభా తక్కువ, మన జనాభా నూట నలభై కోట్లు. అలాగే రిలేటివ్ గా పెరిగాయి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటికి మన పర్ క్యాపిటా ఇన్కమ్ పెరిగింది. బట్ ఆ దేశాలంతా పెరిగినాయి అంటే అలా పెరగడం కష్టం, ఎందుకంటే మన నూట నలభై కోట్లు ఇంకా పెరిగితే కానీ జనాభా తగ్గదు కదా. సో అలాగే పర్ క్యాపిటా ఇన్కమ్ డ్రాస్టిక్ గా పెరగపోవచ్చు, కానీ తప్పనిసరిగా ఓవరాల్ గా ఇది ఆ మంచి చేస్తుందంటే అందరికీ ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు.